Hi friends, welcome to my channel dsrvlogsvtp. ఈరోజు మనం srigandham తోటలో గడ్డి బాగా మొలిసిందండి. వర్షాకాలం వలన అప్పుడప్పుడు వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాల వలన గడ్డి బాగా మొలిసింది. మనం చేలోకి వెళ్ళాలన్నా కొంచెం ఇబ్బందిగా ఉంది. సో అందువలన రోటావేటర్ కొడదామని వచ్చాను చేలోకి. సో చూడండి ఆ గడ్డి ఎంత బాగుందో. ఆ పక్క ఒక లైన్ కొట్టాను. ఈ గడ్డిలో తిరగాలన్నా కొంచెం పాములతో నాకు ఇబ్బందిగా ఉంది, పాములు వస్తాయని కొంచెం ఇబ్బందిగా ఉంది. అందువలన రోటావేటర్ కొడుతున్నాను. సో ఇది ఏంటంటే మామూలుగా సెంటర్లో మొక్కకి మొక్కకి 10 ఫీట్ ఉంది. సో సింగిల్ లైన్లో కొడితే నీకేమంటే గడ్డి అంతా పోవట్లేదు. అందువలన మనం రోటావేటర్ని ఆ టైర్ని మొక్క దగ్గరగా తీసుకెళ్తున్నాను. సో దగ్గరగా తీసుకెళ్ళడం వల్ల ఏమైందంటే నీకు ఆ చెట్టు దగ్గర దాకా నీకు ఆల్మోస్ట్ కట్ అయిపోతుంది గడ్డి అంతా. సో మనం ఈజీగా ఉంటుంది. అట్లాగా ఒక్కోసార్లు 2 సార్లు కొడుతున్నాను. అంటే నీకు మొక్క దరిదాకా నీకు గడ్డి అంతా వెళ్ళిపోతుంది. సో మనం చేలో తిరగడానికి ఇబ్బంది లేదు. ఇదంతా పిచ్చాకంతా గడ్డి చెట్ల నిండా మొలిసింది. సో ఇప్పుడు చూడండి, మొత్తం కొట్టిన తర్వాత గడ్డి అంతా పోయింది, నీట్గా దగ్గర దగ్గరగా ఉంది. సో మనం మనుషులను పెట్టి ఆ పై పైన కోసేపిస్తే నీకు ఆ చేనులకి ఇబ్బంది లేకుండా ఉంటుందని మనం అలాగా రోటావేటర్ 2 సార్లు 1 2 సార్లు కొట్టడం జరిగింది. So okay, thank you for watching this video. Like, share, subscribe for more videos. Thank you.